Hi guys, అందరికీ చల్ల చల్లని గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే ఎర్లీ మార్నింగే పొద్దున్న మేము ఒక తిరునాళ్ళకి వెళ్తున్నామండి. చాలా చల్లని వెదర్ ఫ్రెండ్స్, చాలా చలేస్తుంది, క్లైమేట్ అలాంటిది కదా ఇప్పుడు. కానీ లాంగ్ జర్నీ చేస్తున్నాం ఫ్రెండ్స్, అందుకే ఎర్లీ మార్నింగే బయలుదేరుతున్నాము. చూసేయండి మాతో పాటు లొకేషన్ కూడా మీరు కూడా. మేము చాలా లాంగ్ జర్నీ చేస్తున్నాం ఫ్రెండ్స్. వచ్చేయండి మాతో పాటు వెళ్దాం. అమ్మకుటి ఏం నాన్నా, మా పిల్లి పాప అరుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఎస్, వచ్చేసాం లొకేషన్లోకి, అంటే హైవేలో వెళ్తున్నాం ఫ్రెండ్స్. అంతా ఎర్లీగా వదిలి వదిలినాం కదా. సో పొద్దు చూడండి ఎంత పైకి వచ్చింది, సూర్యుడు ఎంత పైకి వచ్చాడు. సో హైవేలో వెళ్తున్నామండి మేము, తిరునాళ్ళకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి, లొకేషన్ని చూసి ఎంజాయ్ చేసేయండి ఫ్రెండ్స్. బయటికి వెళ్తే నిజంగా లొకేషన్స్ అయితే చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, మనం ప్రకృతిని చూసి ఎంజాయ్ చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మనం అది ఒక్క రోజులోనే చూసి మనము ఆస్వాదించలేము ప్రకృతి అందాన్ని. అంత అందంగా ఉంటుంది బయటికి వెళ్తే ప్రకృతి మాత్రం, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. కానీ మనం ప్ర ప్రకృతిని మన జన్మంతా ట్రై చేసినా కూడా పూర్తిగా ఆస్వాదించలేమన్నమాట. అంత అందమైన ప్రకృతి మన ప్రకృతి. సో అలా హైవేలో వెళ్తుంటే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా. ఒక పక్క చలేస్తున్నా కూడా ఒక పక్క లాంగ్ జర్నీ కదా, సో హ్యాపీగా కూడా ఉంటుంది. నేను మా చిన్నమ్మ ఇద్దరు వెళ్తున్నాం ఫ్రెండ్స్ తిరునాళ్ళకి. సో మీరు కూడా వచ్చి మాతో తిరునాళ్ళన్నీ ఎంజాయ్ చేయండి. Thank you guys. Next part next వీడియోలో పెడతాను. బాయ్.